శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ ఈ శరీరం పేరు పూజ 8వ తరగతి చదువుతున్నాను. కర్నూలు జిల్లా కల్లూరు కమిటీ. ఈరోజు నేను చెప్పబోయేది నిగూఢ తత్వార్థ బోధినిలోని 73వ పద్యం. జాతులందు మిగుల జాతేదెక్కువో ఎరుకలేక తిరుగునేమి ఫలము, ఎరుకగలుగువాడే హెచ్చైన కులజుండు విశ్వధాభిరామ వినురవేమ. భావము: చాతుర్వర్ణం మయా సృష్టం అను గీతాచార్యుని వాక్యము ప్రకారము భూమి మీద నాలుగే నాలుగు జాతులున్నవి. ఆ నాలుగు జాతులలో మిగుల ఎక్కువైన జాతి ఎరుక కలిగిన జాతి. ఎరుక అనగా తెలియడమని అర్థము. ఆత్మను తెలియడమును ఎరుక అంటారు. భూమి మీద జన్మించిన తర్వాత తనలోని ఆత్మ ఏదో తెలియక కాలము గడుపు వాని జన్మ వృధా అని చెప్పవచ్చును. కావుననే ఈ పద్యములో ఎరుకలేక తిరుగునేమి ఫలము అన్నారు. ప్రపంచంలోని నాలుగు జాతులలో తామస జాతి మిగుల నీచమైనది, రాజస జాతి మధ్యమమైనది, సాత్విక జాతి ఉత్తమమైనదని చెప్పవచ్చును. ఈ మూడు జాతుల కంటే ఉత్తమోత్తమమైనది యోగుల జాతి లేక ఎరుక జాతి అంటారు. యోగం గలవాడే నిజమైన ఎక్కువ జాతివాడు గనుక ఈ పద్యములో ఎరుకగలుగువాడే హెచ్చైన కులంజుడని వేమనన్నాడు. భూమి మీద కులములు నిజముగా కులములు కావని, అవి దేశ ప్రాంత విభజన వలన మరియు వృత్తి పనుల వలన గుర్తింపు కులములున్నవని తెలియవలెను. ఒక ప్రాంతములోని లేక ఒక దేశములోని కులములు వేరు ప్రాంతములో కానీ వేరు దేశములో కానీ లేవని, అందుకే వాటిని మానవ సృష్టి అయిన కులములని, అవి దేవుడు సృష్టించినవి కావని తెలియవలెను. దేవుడు సృష్టించిన నాలుగు కులములు తామస, రాజస, సాత్విక, యోగ కులములు మనుషులందే కాక సకల జీవులందు కలవు. దైవ నిర్మితమైన యోగ కులములు మనుషులందే కాక సకల జీవులందు కలవు.
భూమి మీద మానవునకు దైవ నిర్మితమైన కులములలో తమ కులమేదో తెలియక ఇప్పటి నుంచి అయినా తమ కులమేదో తెలుసుకొని ఒకవేళ తక్కువ కులము వాడివైతే హెచ్చు కులంజుడవుటకు ప్రయత్నించుము. విశ్వద అంటే విశ్వమంతా వ్యాపించిన పరమాత్మ అని, అభిరామ అంటే గొప్పదైన ఆత్మ అని, వినురవేమ అంటే జీవాత్మ వినుము అని పద్యం ముకుటంలోని అర్థము.